హరి హరి హరి.
పక్కరా వీడియో తీస్తావా? మా అమ్మ ఏమా
సైడ్ రా సైడ్.
పక్కరా అప్పుడు ఏంది ఎట్టమట్ల ఉండే ఏంది మాట్లాడుతున్నా ఉండే అని పక్కరాయ అంటే.
లిఫ్ట్ ఎత్తామని చెప్పండి.
అన్న మీరు పక్కనే అయ్యో ఉండండి సార్ ఒక్క నిమిషం.
ఏ పక్కరాయా, పక్కరా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వెళ్ళిపో.
అది ఇంకోటి.
గత ప్రభుత్వ వైసీపీ గవర్నమెంట్లో మాకు మునగ ప్రాంతం ఉంది సార్, బ్యాక్ వాటర్ వస్తుంది. దానికి గోడ కట్టాలని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడిగినారు. మాకు డబ్బులు ఇవ్వకుండా ఇప్పుడు కూడా వాటర్ ఉన్నాయి అక్కడ. హైవే పరుగులు పాలు
ఎంఆర్ఓ పోస్ట్ ఖాళీగా ఉందా?
ఖాళీ ఉంది సార్.
జరిగింది ఇందాకే jagan మిగతా వాళ్ళ సోదరులు కూడా చెప్పారు. ఏది ఏమైనా ఈ యొక్క విషయాన్ని ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ అంటే ఒక రోడ్లనే కాదు, ప్రతి దానిని కూడా అన్ని వ్యవస్థలని ఈరోజు నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. గతంలో కూడా ఈ యొక్క ఒంటిమిట్టకు కూడా వస్తే ఇక్కడ దేవులానికి కానీ పబ్లిక్ వచ్చేదానికి కానీ భక్తులకు ఇబ్బంది కలగొద్దు అనే ఉద్దేశంతోనే 1 TMC వరకు నీళ్లు నిలబెట్టాలనే ఉద్దేశంతోనే దాదాపుగా 13 కిలోమీటర్లు అక్కడ నుంచి లిఫ్ట్ చేసుకుని తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చారు. అన్ని ఎత్తిపోతల పథకాలు గత ప్రభుత్వంలో ఏవైతే ఎత్తిపోతల పథకాలు తీసుకొచ్చారో, లిఫ్ట్ ఇరిగేషన్లు తెచ్చారో, ఆ పథకాలన్నిటిని కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం నిర్వీర్యం చేసి నీరు గార్చింది. దానివల్ల పబ్లిక్లకు ప్రజలకు కూడా ఇవన్నీ చూసిన తర్వాతనే వాళ్ళకి బుద్ధి చెప్పడం జరిగింది. ఈరోజు 153, 54 సీట్లు ఉండేటోళ్ళు 11 సీట్లకు వచ్చారంటే ప్రజలు బుద్ధి చెప్పినారు, వాళ్ళకి మాట్లాడే హక్కు లేదు. ఇప్పటికీ కూడా ఏం చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ తెలుగుదేశం ప్రభుత్వం అని వైఎస్ఆర్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు 2 నెలల్లోనే మేము చేసినటువంటి ఈ యొక్క 6 నెలల కాలంలో మొట్టమొదటి నెలలోనే మేము ఏదైతే పింఛను 4,000 ఇస్తామనేటువంటి 4,000 తీసుకెళ్ళాము, డిఎస్సిని పిలుస్తామని చెప్పాము. తర్వాత ప్రతి నెల కూడా 1వ తారీఖున పింఛన్లు ఇస్తున్నటువంటిది 4,000 రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం మాది.
ఒక్కటే కాదు, రేపు జరగబోయేటువంటి దాంట్లో కూడా అనేక విషయాల్లో ఈరోజు వారికి ఈ యొక్క ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత కేవలం 6 నెలల కాలం కూడా టైం ఇవ్వకుండా ఈరోజు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈరోజు గ్యాస్ సిలిండర్లు చెప్పాము, ఇది వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఆర్టీసీ చెప్పాము, అది కూడా చేయబోతున్నాం. ఈ సూపర్ 6 పథకాలు ఏవైతే చెప్పామో ప్రతి పథకము ఖచ్చితంగా అమలు చేస్తాము. దశల వారీగా ఆ పథకాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి మాదిరిగా మాట చెప్పి మోసం చేసే ప్రభుత్వం మాది కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you మా. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మీకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గత 19 నుంచి 24 సంవత్సరంలో ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అంతా కూడా నిర్వీర్యం కావడం జరిగింది. మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ యొక్క ఆర్అండ్బి వ్యవస్థ నిర్వీర్యమైపోయి ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్రంలో మొట్టమొదట ఏవైతే మన రాష్ట్రానికి ఉనికిని తెచ్చేటువంటి అయినటువంటి రహదారులను బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఓన్లీ ఈ గుంతలు అనేటువంటి పార్ట్ హోల్స్ పూడ్చడానికే మొదటిగా ఇప్పుడు 861 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ఈరోజు రాష్ట్రం అంతా కూడా ముమ్మరంగా పనులు జరుగుతున్నాయని చెప్పి గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క 53 జీవో నెంబర్ 349 ప్రకారము మొదటి దశలో మొత్తం ఈడ రెండో కడప జిల్లా వైఎస్ఆర్ డిస్టిక్లో 269 పనులకు గాను 38.53 కోట్ల వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో ఇది ఒక్కటే కాకుండా జాతీయ రహదారులు కూడా ముమ్మరంగా పనులు మొదలుపెట్టి ఈరోజు కన్వర్షన్ కింద కూడా వేల తీసుకురావడం జరుగుతూ ఉంది. స్టేట్ హైవే కానీ నాబార్డు కింద కూడా గతంలో ఎన్డీబీ కింద కూడా నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ కింద కూడా ఇవ్వవలసినటువంటి కూడా బాకీలు చెల్లించకపోవడంతో కాంట్రాక్టర్లు కూడా పనులు చేయలేదు. ఆ పనులను కూడా నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ పనులు ఉన్నాయో వారికి కూడా 240 కోట్ల రూపాయలు ఇచ్చేసి మరి ఆ యొక్క 240 కోట్లు ఇచ్చిన తర్వాత 5,000 కోట్ల రూపాయల పనులను కూడా మళ్ళీ ఇప్పుడు చేపట్టి ఎన్డీబీ బ్యాంక్ ద్వారా కూడా మళ్ళీ చేయడం మొదలు పెడుతున్నాం. ఇది ఒక్కటే కాదు, గత ప్రభుత్వంలో చేసినటువంటి అప్పుల పాలు చాలామంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. గతంలో ఎవడైనా కాంట్రాక్టర్ కనుక ఉంటే మేము ఆర్ఎండ్బి కాంట్రాక్టర్ చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు. గత 5 సంవత్సరాల్లో నిర్వీర్యమైపోయినటువంటి ఈ వ్యవస్థ. అదేవిధంగా రోడ్ల పరిస్థితుల వలన రాష్ట్రానికి చెడ్డ పేరే కాకుండా ఏవైతే పరిశ్రమలన్నీ కూడా ఇక్కడికి రాకుండా తరలిపోవడము, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ ఏదైతే ఏదుందో టూరిస్టులు కూడా ఇక్కడికి రాకుండా తగ్గిపోవడము, ఇవన్నీ ప్రభావాలన్నీ కూడా ఆ ప్రభుత్వంలో చేసిన పాపాలన్నింటినీ మేము గడుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అనేకమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అభివృద్ధి సంక్షేమము, అదేవిధంగా అభివృద్ధి రెండు కళ్ళు సమానంగా ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు వాటిని చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏవైతే ఈ రహదారులు మండల హెడ్ క్వార్టర్ టు మండల హెడ్ క్వార్టర్లు కానీ ఇంకా కొన్ని చోట్ల కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పీపీపీ మోడల్లో తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో పీపీపీ మోడల్లో దాన్ని కూడా ఒక ఏజెన్సీని 47 కోట్ల రూపాయలు పెట్టి ఏజెన్సీని పిలవడం జరుగుతుంది. 3000 చిల్లర రహదారులను కూడా వాటి కోసం మేము కూడా రెడీ చేస్తూ ఉన్నాము. అవి కూడా త్వరలోనే పీపీపీ మోడల్లో పిలిచి ఎక్కడైతే ఫీజబిలిటీ ఉందో ఆ రహదారులన్నింటినీ కూడా తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అదేవిధంగా దాదాపుగా ఇంకొక 10,000కు పైన కిలోమీటర్లు కూడా 31 వర్కులకు నేషనల్ హైవేగా మార్చాలా, కన్వర్షన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు కూడా కోరడం జరిగింది. అవి కూడా త్వరలోనే వస్తాయని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాము. ఇది ఒక్కటే కాకుండా నేషనల్ ఎన్హెచ్ భారతమాల కింద గతంలో ఉండేటువంటి కూడా ఇప్పుడు ఎన్హెచ్ఓ కిందకి కన్వర్ట్ చేయడం ఉంది. ఆ వర్కులు కూడా దాదాపుగా 28,000 కోట్లకు పైన మళ్ళీ అవి కూడా మొదలు పెడతా ఉన్నాము. నేషనల్ హైవే ఇవన్నీ దాదాపుగా కలిపితే 70,000 కోట్ల రూపాయల వరకు వర్కులు ఈ సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కంప్లీట్ చేస్తున్నామని చెప్పి గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను. రహదారులు చూస్తే చాలా బాధగా ఉంది ఇప్పుడు చూస్తూ ఉంటే. అందుకే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఏ సమస్య ఎక్కడున్నా ఖచ్చితంగా ఈ రహదారులు అన్నింటిని బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో మా ప్రభుత్వం దృఢ సంకల్పం ఉంది. నేను కూడా ప్రతి జిల్లాలో ఈ పార్ట్ హోల్స్ మీద ఈరోజు ప్రత్యేకంగా ఏ విధంగా పనులు జరుగుతున్నాయి అని చెప్పి రావాలనే ఉద్దేశంతోనే కంటిన్యూగా రోడ్డు మార్గంలో తిరుగుతూ ప్రతి జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పార్ట్ హోల్స్ అంతా కూడా రేపు సంక్రాంతి పండగ నా మొదటికి ఎక్కడ కూడా గుంతలు లేని రాష్ట్రంగా మార్చాలి, గుంతలు లేని రహదారులు చేయాలనేటువంటిది మా సంకల్పం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవ్రీ 15 డేస్కి ఒకసారి రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. నేను కూడా వారానికి ఒకసారి మా అధికారులతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. వీడియో కాన్ఫరెన్స్ నందు వీడియో కాన్ఫరెన్స్ కనపడి ఎక్కడెక్కడ ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని. కొద్దిగా శ్రీకాకుళం, తిరుపతి అటు సైడు డీజిలింగ్ కొద్దిగా వర్షాలు ఉండడంతో కొద్దిగా వెనక్కు తగ్గారు, కొద్దిగా ఇబ్బందులు అయినాయి. ఏది ఏమైనా సంక్రాంతి పండగ ఆఖరికి ఈ రహదారులంతా కూడా గుంతలు లేని రహదారులుగా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.